ముందుగా మీ అందరికీ Varalakshmi Vratham శుభాకాంక్షలు. Welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు మా ఇంట్లో Varalakshmi Vratham ఎలా చేసుకున్నానో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మా అమ్మవారిని చూసేయండి. Varalakshmi Vratham ముందు రోజు అంటే గురువారం ఉదయం నుండే పనులన్నీ మొదలుపెట్టాను. అమెరికాలో వివేక్ ఫ్లవర్స్ అని ఒక పూజా స్టోర్ ఉంటుంది. అక్కడ అన్ని పూజకు కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి. మల్లెపూల మాలలు ఇలా నీట్గా బాక్స్లో ప్యాక్ చేసి అమ్ముతారనమాట. ఇంకా లిల్లీ పూలు, గులాబీలు, చామంతులు, వాటితో పాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులు కూడా తీసుకొచ్చాను. అమ్మవారికి సువాసన భరితమైన పూలతో అలంకరిస్తే చాలా ఇష్టం. అలాగే మన మనసుకు కూడా ప్రశాంతత కలుగుతుంది. ఇంకా వాయనంలోకి ఇవ్వడానికి మరియు పూజలోకి కావలసిన తమలపాకులు, మామిడాకులు కూడా తీసుకొచ్చాను. మాకు ఇక్కడ నాలుగు లేదా ఐదు ఆకుల్ని ఇలా కవర్లో ప్యాక్ చేసి ఒక డాలర్కి అమ్ముతారు. ఇంకా వాయనంలో ఇవ్వడానికి అరటి పండ్లు, కలశంపై పెట్టడానికి మరియు పూజలోకి రెండు కొబ్బరికాయలు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇలా మనం అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవడం వల్ల పూజ చేసేటప్పుడు ఏవి మర్చిపోకుండా ఉంటాము. ఇంకా అమ్మవారి అభిషేకానికి కూడా గంగాజలం తీసుకొచ్చాను. తీసుకొచ్చిన పూలలో లిల్లీ పూలు, గులాబీలు కలిపి ఇలా మాలలా నేనే ముందు రోజు తయారు చేశాను. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల పూజ రోజు ఫోటోలకి ఇంకా అమ్మవారిని అలంకరించడానికి ఈజీగా ఉంటుంది. అలాగే వెండి, ఇత్తడి, రాగి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందు రోజు రాత్రే స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకొని పసుపు, కుంకుమలతో అలంకారం చేసుకున్నాను. ముందు రోజు రాత్రే ఇల్లంతా క్లీన్ చేసి వ్రతం ఆచరించే చోట ఇలా బ్యాక్డ్రాప్ పెట్టి డెకరేట్ చేశాను. ఇంకా వ్రతం రోజు ఉదయాన్నే నాలుగున్నర గంటలకు నిద్రలేచి తలస్నానం ఆచరించి టీవీలో లలితా సహస్రనామాలు పెట్టుకొని అది వింటూ మిగిలిన పనులు చేశాను. ఇంటి ముందు ముగ్గులు వేసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాను. అలాగే తులసమ్మ ముందు కూడా ముగ్గు వేసి అలంకరించాను.
ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని చేయబోతున్నాను. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన నైవేద్యం పాలు, బెల్లం, అన్నం కలయికను మహానైవేద్యంగా భావిస్తారు. ఇది శుభం, సౌభాగ్యం, సంపదకు సూచకం. పురాణాల ప్రకారం అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. పాలు పవిత్రతను సూచిస్తాయి. బెల్లం మాధుర్యాన్ని సూచిస్తుంది. ఈ మూడింటి కలయిక సంపూర్ణత, ఐశ్వర్యం, శాంతిని ఇస్తుందని నమ్మకం. వరలక్ష్మీ వ్రతంలో లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి రూపంలో పూజలు స్వీకరిస్తుందని, అందుకే పరమాన్నం చేయడం శ్రేయస్కరంగా చెప్పబడింది. ఒక పక్క పరమాన్నం వండుతూ మరోపక్క సాయంత్రం ప్రసాదాల కోసం శనగలు, పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను. ఐదారు గంటలు నానితే చాలు, మధ్యాహ్నం నుండి ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. వ్రతం చేసేటప్పుడు పరమాన్నం మహానైవేద్యంగా సమర్పిస్తాను. పూర్ణాలు, వడలు ఇవన్నీ చేసుకోవడానికి పప్పులన్నీ నానబెట్టుకోవాలి, ఇంకా పిండి కూడా రుబ్బుకోవాలి. కాబట్టి సాయంత్రం పూజలో ఇవన్నీ ప్రసాదంగా అమ్మవారికి సమర్పిస్తాను. అలాగే సాయంత్రం ఇంటికొచ్చిన ముత్తైదువులకి వాయనంతో పాటు ఈ ప్రసాదాలన్నీ సమర్పిస్తాను. నైవేద్యం కోసం పరమాన్నం అయితే తయారైపోయింది. వ్రతం మొదలు పెట్టే ముందు నేను ప్రతిరోజు పూజ చేసే పూజా పటాలకు పూలతో ఇలా అలంకారం చేసుకున్నాను. అలాగే దీపారాధన కూడా చేశాను. ఇక వ్రతం కోసం కలశం పైన కొబ్బరికాయ నుంచి అమ్మవారి వెండి ముఖాన్ని పెట్టాను. అలాగే అమ్మవారి వెండి ప్రతిమను, ఇంకా పసుపుతో గణపతిని, గౌరీదేవిని కూడా చేసుకొని వ్రతాన్ని మొదలుపెట్టాము.
కమలాలయే.
కమలాలయే.
ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః. ఓం మహాలక్ష్మై నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం లక్ష్మీ నమః.
దా నా ఒళ్ళో కూర్చోదా.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
మెల్లగరా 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 వదిలే.
జాగ్రత్తగా. ఓం శ్రీ మహా
కూర్చో. Very good. చెయ్యి, స్పూన్తో తీసుకొని చెయ్యి.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. లక్ష్మీ నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీ గంగాజలం మయానితం మహాదేవశిరస్థితం శుద్ధోదక స్నానం ఇదం గృహాణ పరమేశ్వరి శ్రీలక్ష్మీదేవతై నమః.
గంగాజలం మయా నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ పరమేశ్వరి. శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇక గురుజీ.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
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 అక్షంతలు పట్టుకో, వాళ్ళని కూడా పట్టుకోమంటావా?
డాడా దా ఇక్కడ రండి, డాడా ఇక్కడ రండి, కూర్చోరండి. దా తల్లి. చేతులు పట్టుకోవాలి అంతే, కూర్చోవాలి. ఓకే తమ్ముడు కింద వెనకాల కూర్చోండి. ఇగో ఇట్లా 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 పట్టుకోండి. యా.
ఓం ప్రకృత్యై నమః.
ఓం ప్రకృత్యై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః.
ఓం సర్వభూతప్రదాయ నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం శ్రద్ధాయ నమః.
ఓం విభూత్యై నమః.
ఓం విభూత్యై నమః.
ఓం సురభ్యై నమః.
ఓం సురభ్యై నమః.
ఓం పరమాత్మికాయై నమః.
ఓం పరమాత్మికాయ నమః.
ఓం వాచ్యై నమః.
ఓం వాచ్యై నమః.
ఓం పద్మాలయాయ నమః.
ఓం పద్మాలయాయ నమః.
ఓం పద్మాయై నమః.
ఓం పద్మాయై నమః.
ఓం శుచయే నమః.
ఓం శుచయే నమః.
ఓం స్వాహాయై నమః.
ఓం స్వాహాయ నమః.
naivedyam షడ్రసోపేతం దధిమద్వాజ్య సంయుతం నానాభక్ష ఫలోపేతం గృహాణ హరివల్లభే శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః.
naivedyam షట్రసోపేతం దధిమధ్వాచ సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః.
naivedyam సమర్పయామి.
naivedyam సమర్పయామి.
పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం కర్పూరచూర్ణం సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుచం కర్పూరచూర్ణం సంయుక్తం తాంబూలం ప్రత్యతాం.
శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః.
శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః.
తాంబూలం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి. అక్కడ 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 దాంట్లో పడుతుంది. ఓకే.
నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహాత్యం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి.
తీసుకోండి.
మీరు ముగ్గురు తీసుకో.
తోరమును అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో ఈ క్రింది విధంగా పూజించాలి. కమలాయై నమః ప్రథమ గ్రంథి పూజయామి.
కమలాయై నమః ప్రథమగ్రంథి పూజయామి.
రమాయై నమః ద్వితీయ గ్రంథి పూజయామి.
రమాయై నమః ద్వితీయగ్రంథి పూజయామి.
లోకమాత్రే నమః తృతీయ గ్రంథి పూజయామి.
లోకమాత్రే నమః తృతీయగ్రంథి పూజయామి.
విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథి పూజయామి.
విశ్వజననీ నమః చతుర్థగ్రంథి పూజయామి.
మహాలక్ష్మై నమః పంచమ గ్రంథి పూజయామి.
మహాలక్ష్మీ నమః పంచమగ్రంథి పూజయామి.
క్షీరాబ్ది తనయాయై నమః షష్టమ గ్రంథి పూజయామి.
క్షీరాబ్ధితనయాయై నమః షష్టమగ్రంథి పూజయామి.
విశ్వసాక్షిణ్యై నమః సమస్త సప్తమ గ్రంథి పూజయామి.
విశ్వసాక్షిణ్యై నమః సమసప్తమగ్రంథి పూజయామి.
చంద్ర సహో చంద్ర సోదర్యై నమః అష్టమ గ్రంథి పూజయామి.
చంద్ర సోదర్యై నమః అష్టమగ్రంథి పూజయామి.
హరివల్లభాయై నమః నవమ గ్రంథి పూజయామి.
హరివల్లభాయై నమః నవమగ్రంథి పూజయామి.
శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః.
శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః.
నువ్వు కట్టు నాకు, ఓకేనా?
నువ్వు ఆకులు పెట్టవా?
పువ్వు అమ్మాయిలకి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే.
బద్మాని దక్షిణే హస్తే నమస్తూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
చాలా మంది ఎడం చేతికి అనుకుంటారు. ఓకే, నీకు కట్టినా పెద్దగా ఉన్నది కడతావు.
ఆగండి ఒక్క నిమిషం, మీరు కూడా కట్టుకుంటండి.
మీకు కూడా ఇవి కడతాను రా. ఇట్లా చాలా ఇంత టైట్.
ఓకే,
మోను ఇగో డాడీతో కట్టించుకోండి ఇద్దరు. సోను
ఆగండి, కట్టండి. బా, ఈరోజు నిజంగా చెప్తున్నా కానీ నిన్న మోను నీకు మాట ఇచ్చాడు కదా, గుడ్ బాయ్.
ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మి స్వశక్తితః దాతవ్యం ద్వాదశ పూర్వం వాయనం హిద్విజాతయే.
ఏవం సంపూజ్య కళ్యాణి వరలక్ష్మీ స్వశక్తతః దాతవ్యం ద్వాదశాం పూర్వం వాయనం హిద్విజాతయే.
ఇందిరా ప్రతిగృహ్ణాతి ఇందిరా వైదదతి చ ఇందిరా తారకోభాభ్యం ఇందిరాయై నమో నమః.
ఇందిరా ప్రతిగృహ్ణాతి ఇందిరా వైధాదస్తి చ ఇందిరా తారకో భవ్యం ఇందిరాయై నమో నమః.
యస్య స్మృత్యా చ నామోఖ్య తప పూజా క్రియాదిషు న్యూన్యం సంపూర్ణతాం యతి సద్యో వందే తమచ్యుతం.
యస్య స్మృత్యా చ నామోచ్య తప పూజాక్రియాదిషు న్యూన్యం సంపూర్ణతాం యతి సద్యో వందే తమచ్యుతం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మమా దేవి పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మమ దేవి పరిపూర్ణతదస్తి.
అనయా కల్పోక్త ప్రకారేణ కృతయా షోడశోపచార పూజయా భగవతి సర్వదేవాత్మికా శ్రీ వరలక్ష్మి దేవత సుప్రీత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
అనయా కల్పోక్త ప్రకారేణ కృతయా షోడశోపచార పూజయా భగవతి సర్వదేవదాత్మిక శ్రీ వరలక్ష్మీ దేవతాం సుప్రీత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
మమ ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు.
మమ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
కథ చెప్తాను.
ఇక్కడ కూర్చోవాలి కదా, రండి.
శ్రీ వరలక్ష్మి కథ ప్రారంభము.
శ్రీ వరలక్ష్మి కథ ప్రారంభం.
నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నాడు.
కూర్చో కూర్చో
స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలగజేసే వ్రతము ఒకటి ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఆ వ్రతాన్ని మీకిప్పుడు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసములో సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతము ఒకదానిని తెలియజేయవలసిందని అడిగినది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వ్రతం ఒకటి, వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభ్యా సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి వ్రత ప్రసాదం వలన సకల సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూత మహర్షి వారందరికీ తెలియజేశారు. వరలక్ష్మి వ్రత కథ సమాప్తం. అక్షింతలు వేయండి అమ్మ ఇక్కడ.
ఆగ ఆగ ముందుకెళ్ళా. యా ఎగ్జాక్ట్లీ. ముందు మూల ముందుకు వెళ్ళాడు, ముందుకు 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 వెళ్ళేసిరాపా. Okay okay very good.
Very good.
ఇక్కడ కూర్చోండి.
ఏంటవి?
గురువింద గింజలు. ఇగో ఇక్కడ నీకు త్రీ, నీకు త్రీ. ఓకే, నాకు ఫైవ్ ఉన్నాయి, నీకు ఫోర్ వస్తున్నాయి.
ఫైన్, that's fine. సరే ఓకే.
ఓకే.
గురువింద గింజల,
గురువింద గింజలు.
What do you do with these?
గురువింద గింజలు. యా.
ఓకే. ఓం లక్ష్మీదేవి అని చెప్పుకుంటారు.
ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీదేవి నమః, ఓం లక్ష్మీదేవి నమః, ఓం లక్ష్మీదేవ్యై నమః.
ఓం లక్ష్మీదేవ్యై నమః. లక్ష్మీదేవ్యై నమః. మెల్లగా మెల్లగా.
Om Lakshmi Devi నమః.
Okay, very good good.
Good.
న్యూజెర్సీలో ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిది నలభై ఐదు వరకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ముహూర్తం ఉంది. సో మా పూజ కూడా తొమ్మిది పావు కల్లా మొత్తం పూర్తయిపోయింది.
ఇక మధ్యాహ్నం నుండి ప్రసాదాలు తయారు చేసుకుంటూ వాయనాలు కూడా సిద్ధం చేసుకున్నాను. వాయనంలో పసుపు, కుంకుమ, పూలు, రెండు అరటి పండ్లు, తమలపాకు, వక్క, మట్టి గాజులు, బ్లౌజ్ పీస్, ఇంకా నానబెట్టిన శనగలు ఇవ్వాలి. వాయనంలో నానబెట్టిన శనగలు ఇవ్వడం అంటే నీ ఇంట్లో ఎప్పుడూ ధాన్యం, ఆరోగ్యం, సంపద నిలవాలి అనే శుభప్రదమైన కాంక్ష. నానబెట్టిన శనగల్లో ప్రోటీన్, ఫైబర్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వ్రతం చేసిన ఆడవారు నానబెట్టిన శనగలు తినడం వల్ల ఈజీగా జీర్ణమయ్యి త్వరగా శక్తి వస్తుంది. ఇంకా వాయనం ఇస్తున్నప్పుడు ఒక చిన్న శాస్త్రం కూడా ఉంది. అదేంటంటే అరటిపండు, తమలపాకు ఇవి రెండు శుభప్రదమైనవి. ఇవి వాయనంలో పెట్టేటప్పుడు ఎప్పుడూ తొడిమ మన వైపు ఉండాలి అంటారు. ఎందుకంటే మన ఇంట్లో శుభం మీ ఇంటికి కూడా చేరాలి అని దీనికి సంకేతం. సో మీరందరూ కూడా వాయనం ఇచ్చేటప్పుడు తొడిమ మన వైపు ఉండేలా చూసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను వాయనాలన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఇక ప్రసాదాలుగా వడలు, పూర్ణాలు, మామిడికాయ పులిహార, దద్యోదనం, ఇంకా శనగలు, అలాగే ఉదయం చేసిన మహానైవేద్యం పరమాన్నం, ఇంకా ఇండియా నుంచి తెప్పించుకున్న చలిమిడి అన్నీ సాయంత్రం ప్రసాదంగా పెడుతున్నాను.
సాయంత్రం పూజ కూడా చక్కగా పూర్తి చేసుకొని వచ్చిన ముత్తైదువులతో కలిసి నేను అమ్మవారికి మంగళహారతిచ్చాము. Varalakshmi Vratham రోజు అంటే శుక్రవారం నాడు అమ్మవారిని కదపకూడదు. తర్వాత రోజు అంటే శనివారం రోజు ఉద్యాపన చేయాలి. శనివారం ఉదయాన్నే పెరుగన్నం నైవేద్యంగా చేసి అమ్మవారికి సమర్పించి తర్వాత హారతి ఇచ్చి అమ్మవారిని కలశాన్ని కదపాలి. కలశంలోని నీటిని ఇంటి లోపల చల్లి మిగిలిన నీటిని తులసి మొక్కలో పోయాలి. కలశంపై ఉన్న కొబ్బరికాయని కొట్టి అందరికీ ప్రసాదంగా పంచాలి. అమెరికాలో ఉన్న మా ఇంట్లో Varalakshmi Vratham భక్తి భావంతో ఆనందంగా జరుపుకున్నాము. అమ్మవారి కృపతో మా వ్యూవర్స్ అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. Thank you for watching. Bye.